వికారాబాద్ జిల్లా తాండూరు ఆర్బీఎల్ అధినేత, కాంగ్రెస్ పార్టీ నాయకులు బుయ్యని శ్రీనివాసరెడ్డి హిందూ ముస్లింలకు ఉగాది మరియు రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. శ్రీనివాసరెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు కాలేయ వ్యాధితో బాధపడుతున్న వశిష్టకు తాండూరు నియోజకవర్గ ఉద్యోగ ఉపాధ్యాయ రజక సంఘం ఆధ్వర్యంలో బాబు ఆపరేషన్ కోసం 20,000 రూపాయల ఆర్థిక సాయాన్ని బాబు కుటుంబ సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బాబు ఆపరేషన్ విజయవంతంగా జరగాలని, క్షేమంగా ఇంటికి తిరిగి రావాలని వారు కోరారు. బాబు ఆపరేషన్ కోసం దాతలు స్పందించి ఇంకా కొద్దిగా ఆర్థిక సాయం అందివ్వాలని శ్రీనివాసరెడ్డి కోరారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు పర్యాద రామకృష్ణ, యువ నాయకుడు వికాస్ జోషి, తాండూరు నియోజకవర్గ రజక ఉద్యోగ ఉపాధ్యాయ సంఘం అధ్యక్షులు నాగప్ప మరియు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఆర్బిఎల్ అధినేత సీనన్న గారి ఆయన ఆదేశాలతో, ఆయన ఉన్నటువంటి చెప్పినటువంటి మార్గదర్శకత్వంలో తాండూరు నియోజకవర్గ రజక ఉద్యోగ ఉపాధ్యాయ సంఘం ఆధ్వర్యంలో చిన్నారి వశిష్ట ఆరోగ్యరీత్యా చాలా చలించి వేసినటువంటి విషయం. దాన్ని మాకు తెలిసిన వెంటనే మా ఉద్యోగ ఉపాధ్యాయ మిత్రులని కన్సల్ట్ అయ్యి ఈ విధంగా మనం కూడా చేతనైనటువంటి సహాయాన్ని అందించి చిన్నారి ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో మన వంతు సహాయ సహకారాలు అందించాలని ఒక్క మెసేజ్ మా గ్రూప్లో పెట్టడం, దానికి ప్రతిస్పందించినటువంటి ప్రతి ఒక్క రజక ఉద్యోగ ఉపాధ్యాయ మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఆ యొక్క వశిష్ట త్వరలో కోలుకొని ఈ యొక్క సమాజంలో అందరితో సమానంగా ఉండేటటువంటి వ్యవస్థని ఆ భగవంతుడు కల్పించాలని కోరుకుంటే అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గౌరవ శ్రీనివాసరెడ్డి అన్నగారు పిలుపు మేరకు మరి వశిష్ట జరిగినటువంటి అనారోగ్య పరిస్థితులు ఎట్లా ఉన్నానో, ఇట్లా ఉండడం చేత నా బర్త్డే సందర్భంగా నాకేమి గిఫ్ట్ ఏం తీసుకురాకుండా నాకు చేయాల్సినటువంటిది ఏదైనా ఉంటే ఆ బాబుకు సేవ చేస్తే చాలా బాగుంటుందని చెప్పినందుకు మేము చాలా స్పందించినాము. ఈ విధంగా మేము ఒకసారి రజక ఉద్యోగ ఉపాధ్యాయులందరం కలిసి ఒక గ్రూప్గా ఏర్పడి ఒక పిలుపు మేరకు మేము ఒక గ్రూప్లో పెట్టంగానే అందరూ స్పందించారు. మా ఉద్యోగ ఉపాధ్యాయ రజక సోదరులందరూ కూడా మేము వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే చంద్రుడికి నూలు పోగులాగా మేము కూడా ఈ యొక్క బాబుకు ఆరోగ్య పరిస్థితులకు ఆర్థిక చేయూతనిస్తున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. త్వరగా ఆయురారోగ్యాలతో బయటపడాలని ఆ భగవంతుని మేము ప్రార్థిస్తున్నాం సార్.
చెప్పండి సార్.
నేడు మరి ఆర్బీఐలో అధినేత మరి శ్రీనివాస్ రెడ్డి అన్న గారి యొక్క పిలుపు మేరకు మరి శ్రీ వశిష్ట వారికి అనారోగ్యంతో ఉన్న సందర్భాన్ని పురస్కరించుకొని ఒక పిలుపు ఇవ్వడం జరిగింది. దానికి స్పందించి మరి మేము రజక సోదరులైనటువంటి రజక ఉద్యోగ ఉపాధ్యాయ సంఘం నుంచి మరి చిన్న ఆర్థిక సాయాన్ని ఇవ్వడం జరిగింది. మరి వారి ఆరోగ్యం ఇంకా కూడా మరి దాతలు ముందుకు వచ్చి ఇచ్చి వారి ఆరోగ్యంగా బయటపడాలని మేము ఆ భగవంతుని కోరుచున్నాం.
ప్రజలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ పిలుపు మేరకు, ఇచ్చిన పిలుపు మేరకు ఇంతమంది స్పందించి ఇప్పటి వరకు 17-18 లక్షలు జమ అయినాయి. 25 లక్షలు కావాలి. ఇంకా నా ఆర్బీఎల్ తరఫున కూడా నేను 1,00,000-1,50,000 వరకు చేస్తున్నాను. ఇంకా ఎవరికన్నా అవకాశాలు ఉంటే చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు తెలుపుతున్నాను.